అందరికీ నమస్తే అండి. వంగలపూడి అనిత గారు గుడివాడ అమర్నాథ్ అనే రోజాది వీడియో ఉంటది కదా! అదే రోజా గారేమో చేప చూపిచ్చి చేపలు తినండి, చేపలు అమ్మండి అని చెప్తది. అలాగే మా గుడివాడ అమర్నాథ్ ఏమో అసెంబ్లీలో బొబ్బట్లు, మామిడి తాండ్ర, మసాలా పొడి, ఈ తర్వాత పీచు మిఠాయిలు ఇలాంటివన్నీ చదువుకుంటూ వచ్చేసాడు కదా! ఆ వీడియోని వంగలపూడి అనిత గారు షేర్ చేశారని చెప్పేసని, పోస్ట్ చేశారని చెప్పేసని వైసీపీ కార్యకర్తలకు మనోభావాలు దెబ్బతినేసినాయండి. మీరు హోంమంత్రిగా ఉంటూ ఇలాంటి ఫేక్ వీడియోని ప్రచారం చేస్తారా? అసలు గుడివాడ అమర్నాథ్ గారు మాట్లాడింది ఏంటో మీకు తెలుసా? ఆయన మాట్లాడిన ఫుల్ వీడియో ఇదిగో చూడండి అని చెప్పేసి ఒక పెద్ద పోస్ట్ రాసుకొచ్చారనమాట. గుడివాడ అమర్నాథ్‌ని కావాలని చెప్పేసి వాళ్ళే డిగ్రేడ్ చేస్తున్నారు. ఒకసారి గుడివాడ అమర్నాథ్ ఏమని మాట్లాడాడు అసెంబ్లీలో? ఆ బొబ్బట్లు మామిడి తాండ్ర అని చెప్పేసి మాట్లాడాడు కదా! ఆ వీడియో పూర్తి వీడియో వినిపిస్తా. వినిపించిన తర్వాత మాట్లాడదాం. మరి కోడిగుడ్డు అనాలా అనకూడదా అనేది క్లారిటీగా తెలిసిపోద్ది.
18 మధ్యలో
ఇదిగోండి.
2016, 17, 18 మధ్యలో వారి హయాంలో జరిగినటువంటివి 1739 ఎంఓఎస్ 3 సంవత్సరాలు కలిపి.
హ్మ్. హ్మ్.
సరే, అన్నింటి జోలికి అవసరం లేదు, ఎన్ని వచ్చాయి ఎన్ని రాలేదు అనేటువంటి ప్రజలకు తెలుసు.
హ్మ్. హ్మ్.
ఇందులో ఉదాహరణకు ఒకటి రెండు మీకు ఏంటంటే ఎంఓయూ చేసుకున్నారు అనేటువంటిది మీకు చెప్తాను అధ్యక్ష.
హ్మ్.
ఒకటి విశాఖపట్నం కేంద్రంగా వ్యాస్ క్యాన్సర్ రీసెర్చ్, సరే కంపెనీ పేరు వదిలేండి అధ్యక్ష, క్యాన్సర్ రీసెర్చ్ ప్రైవేట్ లిమిటెడ్ అనేటువంటిది ఒక సంస్థ.
హ్మ్. హ్మ్.
లైన్ ఆఫ్ యాక్టివిటీ ఏంటంటే క్యాన్సర్ రీసెర్చ్ పార్క్, ఇన్వెస్ట్మెంట్ 3035 కోట్లు.
హ్మ్. ఓకే.
క్యాన్సర్ కి సంబంధించి రీసెర్చ్ పార్క్ అధ్యక్ష. రీసెర్చ్ పార్క్ అంటే సహజంగా దాని మీద R&D research చేయాలంటే మా అయితే బహుశా ఒక 50 మంది డాక్టర్లు లేకపోతే 100 మంది డాక్టర్లు అనుకుందాం అధ్యక్ష.
హ్మ్.
3035 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ అధ్యక్ష. ఎంప్లాయ్మెంట్ 12,000 అధ్యక్ష. ఇది పేషెంట్ల గురించి చెప్పాడా లేకపోతే డాక్టర్ల గురించి చెప్పాడా అధ్యక్ష?
హ్మ్.
బహుశా గతంలో ఒకసారి మా ఫైనాన్స్ మినిస్టర్ గారు కూడా ఒక సందర్భంలో దీన్ని కోట్ చేశారు. 12,000 మంది ఎంప్లాయ్మెంట్ అంటే పేషెంట్ల గురించి చెప్పాడా ఎంప్లాయీస్ గురించి చెప్పాడా అని అడిగారు అధ్యక్ష.
హ్మ్.
సరే, దీన్ని పక్కన పెడదాం.
హ్మ్.
ఈ కంపెనీ పేరు చెప్పిన అధ్యక్ష,
ఇక ఇక్కడి నుంచి మొదలు పెడతాడు స్క్రిప్ట్. ఇక్కడి నుంచి మొదలు పెడతాడు. మంత్రిగా ఉండి కనీసం ఎవడో రాసిచ్చిన దాన్ని మనం చదవకూడదు అనే ఇంగిత జ్ఞానం కూడా లేదు. రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని పరిశ్రమలతో ఒప్పందాలు చేసుకునేటప్పుడు ఆ పరిశ్రమలకి కొన్ని అర్హతలు ఉండాల్సిందే. కొన్ని పాలసీలు ఉంటాయి. ఊరికే దారిన పోయే కంపెనీలు తీసుకొచ్చి నేను బొబ్బట్లు చేస్తాను, ఉల్లిపాయలు చేస్తాను, ఉల్లిపాయ పచ్చడి చేస్తాను, కొత్తిమీర పచ్చడి చేస్తాను, నాతో మీరు ఒప్పందాలు కుదిర్చేసుకోండి, నాకు భూములు కేటాయించంటే కేటాయించరు. మరి ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా గుడివాడ అమర్నాథ్‌కి? చదివేసాడు అసెంబ్లీలో. వినిపిస్తా వినండి.
ఇది గుంటూరు కేంద్రంగా ఒక సంస్థ స్థాపించడం కోసం చేసుకున్నటువంటి ఎంఓయు, ఇంకా ఇన్వెస్ట్మెంట్ ఇవన్నీ పక్కన పెడదాం.
హ్మ్. హ్మ్.
దేని గురించి తెలుసా అధ్యక్ష?
హ్మ్.
ఎంఓయు బొబ్బట్లు.
హ్మ్. అగో.
బొబ్బట్ల గురించి చేసుకున్న ఎంఓయు.
హ్మ్.
ఇది నేను ఫేక్, నేనేదో మాకు కావాలని చెప్తుంది కాదు అధ్యక్ష.
హ్మ్.
ఇది ఆయన చెప్తుంటాడు కదా అధ్యక్ష, డాష్ బోర్డ్ లో పెట్టండి, డాష్ బోర్డ్ లో పెట్టండి అని చెప్పి ఆ డాష్ బోర్డ్ లో తీసింది.
హ్మ్. ఇప్పుడు
ఆ డాష్ బోర్డ్ లో తీసిన దాంట్లో బొబ్బట్లకు సంబంధించి చేసుకున్నటువంటి ఎంఓయు.
ఓకే.
ఇంకోటి కూడా ఉంది, పచ్చళ్ళు అప్పడాలు, ఇది ఒక ఎంఓయు.
హ్మ్. పచ్చళ్ళు, అప్పడాలు. ఓకే.
ఇంకోటి అధ్యక్ష, మనం బిర్యానీలు అట్లా చేసుకుంటాం కదా అధ్యక్ష, అల్లం వెల్లుల్లి పేస్ట్, జింజర్ గార్లిక్ పేస్ట్.
హ్మ్. అదిగో. ఓకే.
ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ కి సంబంధించి ఇది ఒక ఎంఓయు.
హ్మ్.
ఇంకా అవన్నీ ఎందుకులేండి మళ్ళీ అంత డీటెయిల్ గానే.
హ్మ్.
ఇంకోటి మామిడి తాండ్ర అధ్యక్ష, మన దగ్గర దొరుకుతుంది కదా అధ్యక్ష అలమండలో.
అదిగో మా ఊరితో అంటారు.
ఈ మామిడి తాండ్రకు సంబంధించి ఆ పరిశ్రమ పెట్టడానికి అని చెప్పి అదొక ఎంఓయు.
హ్మ్.
ఇటువంటి ఎంఓయూలు అధ్యక్ష వారు చేసుకున్నట్టు.
హ్మ్. హ్మ్.
సో
మరి ఇప్పుడు కోడిగుడ్డు అనాలా? అనకూడదా? నిజంగా కోడిగుడ్డనే అనాలి. నిశానిగాడనమాట. చదువుకున్న నిశాని మాట. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా? ప్రభుత్వాలు ఏ కంపెనీలతో ఒప్పందాలు చేసుకుంటే కొన్ని పాలసీలు ఎడితేగా. ఇప్పుడు నేనున్నానండి. నేను కొత్తిమీర పచ్చడి బాగా చేస్తాను. నేను కొత్తిమీర పచ్చడి బాగా చేస్తానని చెప్పేసి ప్రభుత్వం దగ్గరికెళ్ళి నేను కొత్తిమీర పచ్చడిది పరిశ్రమ పెట్టాలనుకుంటున్నాను. నాకు స్థలం కేటాయించాలంటే, అయ్య బాబోయ్! కొత్తిమీర పచ్చడే అని చెప్పేసి ప్రభుత్వం ఆనందపడిపోయి, ఉబ్బుతబ్బిబ్బులైపోయి ఒక 100 ఎకరాలు ఎక్కడైనా కేటాయించేసి కొత్తిమీర పచ్చడి పరిశ్రమ అని చెప్పి నా చేత పెట్టించేస్తారా? మరి ఆడికి ఆ మాత్రం ఇంగిత జ్ఞానం ఉండొద్దండి. ఆడెవడో రాసిచ్చేసాడు. నువ్వు చదివే అసెంబ్లీలో అని చెప్పేసని. ఈ గొర్రె కాకపోతే అసెంబ్లీలో చదవడం ఏంటి? బొబ్బట్లును, మామిడి తాండ్రి, అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా దినుసులు. మరేమనాలి? కొండ గొర్రె అనొద్దు. పెద్ద అపర మేధావులా ఫీల్ అయిపోతాము. నన్ను అలా అన్నారా? అంటారు మరి నువ్వు చేసుకున్నదే. నువ్వు స్వయంగా నువ్వు కాసేసావు అలాగా. నీ చేతులతో నువ్వు చేసుకున్నావు. పైగా మళ్ళీ ఏదో లాజిక్‌లు నేను పేరు చెప్పను గాని అధ్యక్ష, చెప్పాలి. నిజంగా నువ్వు మాట్లాడింది ఆ రోజు అసెంబ్లీలో నిజం అయ్యుంటే గనక పరిశ్రమ పేరేంటి? ఆ ఎంఓయూ నెంబరు, ఎంత స్థలం కేటాయించారు? ఎక్కడ కేటాయించారు? ఇవన్నీ డీటెయిల్డ్‌గా చెప్పగలగాలి. చెప్పగలిగితే ఓహో! నిజమేనేమోలే అని చెప్పి మేము అనుకుందాం. నేను చెప్పను కానీ అధ్యక్ష, అప్పుడే అర్థమైపోయింది. వీడు స్క్రిప్ట్ చదివేస్తున్నాడురా, ఈ గొర్రెగాడికి ఎవడో రాసిచ్చేసాడు స్క్రిప్ట్. ఇప్పుడు దీన్ని ఇక్కడ చదివేస్తున్నాడు అసెంబ్లీ అంటే అసెంబ్లీలో చదివేసాడు. తెలీదా నీకు? ఆ మాత్రం మంత్రివి కదా! ఆ మాత్రం పాలసీ నీకు తెలీదా? కనీసం ప్రభుత్వ పాలసీ కూడా నీకు తెలీదా? మంత్రిగా ఉంటూ మనం ఏ పరిశ్రమలతో ఒప్పందాలు కుదుర్చుకుంటాం అనేది కనీసం ప్రభుత్వానికి కొన్ని పాలసీలు ఉంటాయి కదా! ఆ పాలసీ కూడా నీకు తెలీదా? చదివేశాడు. ఇంకా నయం కొత్తిమీర పచ్చడనే గోంగూర పచ్చడి అల్లా అని అందుడు కూడా. అది కానీ బాగా వైరల్ అయ్యి సక్సెస్ అయ్యుంటే కనుక నెక్స్ట్ రోజునో తర్వాత మరుసటి రోజునో చెప్పుకొచ్చేస్తాడు ఇంకా. రసం ఎలా పెట్టాలి? రసమనో, కొత్తిమీర పచ్చడనో, ఉల్లిపాయ పచ్చడనో, ఇంకోటనో, ఇంకోటనో, పీచు మిఠాయిలనో చదివేద్దుడు. అంత దిక్కుమాలోడు. నువ్వు వచ్చి మాట్లాడతావు. ఏ రోజు నీ శాఖ పరంగా నువ్వు అంటే మీరు మంత్రిగా ఉండగా మీ శాఖకు సంబంధించి మీరు ఏ రోజు మాట్లాడారండి? ఏ రోజు మాట్లాడలా? నేను మాట్లాడితే నన్ను ఏదో అంటాడు, పరిశ్రమలన్నింటినీ తీసుకొచ్చేసానని చెప్పేసి. ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చావు?
ఆ 13 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఏమైపోయినాయి? ఎటు వెళ్ళిపోయినాయి? ఆ రోజున ఏదో మీరు తెలుగుదేశం అంటే అప్పుడు ప్రభుత్వం పైన బురద చల్లాలని చెప్పేసి అసెంబ్లీలో చదివించారు. ఏమైంది? బూమరాంగ్ అయింది. అది తెలీదా ఆ మాత్రం? మీరు చెప్పింది అబద్ధం అని చెప్పేసి క్లారిటీగా తెలిసిపోవట్లేదా? పైగా దాన్ని కవర్ చేసుకోవడం ఒకటి. ఆడెవడో అంటాడు కింద కామెంట్లో, గుడివాడ అమర్నాథ్కి చిన్నతనంలోనే వాళ్ళ నాన్నగారు చనిపోయారు, అయినా సరే ఇక్కడ వరకు వచ్చారు. వాళ్ళేం నిరుపేదోళ్ళు ఏం కాదు అప్పటికీ, తరతరాలుగా రాజకీయ ఇది ఉన్న వాళ్ళే, రాజకీయంగా ఎదిగిన కుటుంబమే. మధ్యతరగతి కుటుంబంలో చెప్తున్నారట బాబు, నాకు అర్థం కావట్లే. నేనేమంటున్నానంటే ఆయనకున్న మేధావితనం గురించి మేము ఇక్కడ ప్రస్తావిస్తున్నాం, ఆయన వ్యక్తిగత జీవితాల గురించి మేము ప్రస్తావించట్లా. గుడివాడ అమర్నాథ్ మంత్రిగా ఉన్నప్పుడు నారా లోకేష్ గారిని ఉద్దేశించి ఎన్నిసార్లు అన్నాడు పప్పు అని, ఏమైపోయింది అప్పుడు? ఆ రోజు కలగని బాధ ఈ రోజు ఎందుకు కలుగుతుందని అడుగుతున్నా. ఆ రోజు అన్నారు కదా. ఇప్పుడు ఇవాళకి కూడా సాక్షిలో రకరకాలుగా నిక్రమంత్రి అని అదని ఇదని ఇవాళకి కూడా ట్రోల్ చేస్తూ ఉంటారు, ఇవాళకి మాట్లాడతారు. మరి మనం వాళ్ళకి చెప్పుకోవాలి, మన నాయకులకి చెప్పుకోవాలి, జగన్మోహన్ రెడ్డికి చెప్పాలి. అన్న జగన్ అన్న మనం ఇలా పేర్లు పెట్టడం ఆ పద్ధతి కాదు. మంత్రి గారికి కనీసం మనం గౌరవం ఇవ్వాలి కదా, ఇచ్చి మాట్లాడదాం, గౌరవం ఇచ్చి పుచ్చుకుందాం అని చెప్పేసి అని మాట్లాడదాం అని చెప్పేసి మీ నాయకుడితో మాట్లాడుకోండి. మీ నాయకుడేమో లేగ్గా చిల్లరగా లేఖతనంగా మాట్లాడేస్తాడా? ఇక్కడ మీకు వచ్చేటప్పటికేమో రెస్పెక్ట్ కావాలట, దానివల్ల ప్రజలకు ఉపయోగం ఏం లేదు. ఇన్నాళ్ళకు గుర్తుకొచ్చింది వీళ్ళకి, ఇప్పుడు దాకా గుర్తుకు రాలా. మీరు అధికారంలో ఉన్నప్పుడు అమ్మనా బుద్ధులు తిట్టేశారు, అప్పుడు తెలియలే ప్రజలు ఏమనుకుంటారని చెప్పేసి. ఇవాళ ప్రజలకు ఏమైనా ఉపయోగం ఉందా? మనం పప్పు గిప్పు అనుకుంటేని, లేదంటే నన్ను గుడ్డు అంటేని. మీరు అధికారంలో ఉన్నప్పుడు సంస్కారవంతంగా మాట్లాడుంటే ఇవాళ ఇన్ని మాటలు కాయాల్సిన అవసరం లేదేమో. నీ స్వతహాగా నీ చేతులారా మీరు చేసుకొని దాన్ని ట్రోల్కి గురవుతుంటే నన్ను ట్రోల్ చేస్తున్నారు, మీరు అంత పెయిడ్ ట్రోలింగ్ మీది, మనమే మాట్లాడుకోవాలి దాని గురించి ఇక్కడ. నిన్ను ఎవరు చదవమన్నాడో, నీకు ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా? నువ్వు చదువుకున్నావు కదా. ఎవరన్నా అడిగితే పైగా పోలికలు దేనికి మనకి? కోడి కోడిని పెట్టలేదు, కోడి గుడ్డుని మాత్రమే పెట్టగలదు, అది పొదగాలి, పిల్ల అవ్వాలి, తల్లి అవ్వాలి. ఈ సామెతలు ఎవరు చెప్పమన్నాడు? ఎవరు చెప్పమన్నాడు ఆయన? నిన్న తెలీదు. ఒక IT మంత్రి అది ఎలా మాట్లాడాలని తెలీదు. అబ్బాయి అబ్బాయి మనకు ఏదో వాడుక భాష మళ్ళీ ఇక్కడ. అంటే నేను మాస్ ఆడియన్స్ దగ్గరగా ఉంటానంటే వాళ్ళు బాగా కనెక్ట్ అవ్వాలంటే నువ్వు IT మినిస్టర్వి, ఆ హోదాలో ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు స్థాయికి తగ్గ మాటలు మాట్లాడాలి. మనం ఏది పడితే అది మాట్లాడకూడదు. పోలికలు వద్దు. ఎవరైనా ఒక మీడియా వాళ్ళకి ప్రశ్న అడిగినప్పుడు మీరు ఏం చేశారు, ఎలా చేస్తున్నారు క్లియర్గా చెప్పగలగాలి. ఇప్పుడు మొన్న నారా లోకేష్ గారు మాట్లాడారు, ఒక వీడియో బాగా వైరల్ అయింది చూడండి. వాళ్ళు ఆయన మీకు కూడా ఆఫర్ చేశాడు, ఒకవేళ నిజంగా మేము తీసుకొచ్చే పరిశ్రమల పైన మీరు ఇన్ని రకాలుగా మాట్లాడుతున్నారు కదా, ఒక పని చేయండి, ఒకవేళ జెన్యూన్ కంపెనీ ఏదైనా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీ లిస్టులో ఉంటే మాకు రిఫర్ చేయండి, క్రెడిట్ మీరు తీసుకోండి, మేము రిఫర్ చేసామని చెప్పేసి అని, అమలు చేసామన్న క్రెడిట్ మేము తీసుకుంటామని ఆయన మాట్లాడాడు.
ఆయన మాట్లాడాడు కదా దానికి. అమలు చేసామన్న క్రెడిట్ మేము తీసుకుంటాం. రిఫర్ చేశారన్న క్రెడిట్ మీరు తీసుకోండి. మనకు ఫైనల్‌గా రాష్ట్రం డెవలప్‌మెంట్ అవ్వడం కావాలని చెప్పేసనే కదా నారా లోకేష్ గారు మాట్లాడింది. మరి మీరు ఏ రోజైనా మాట్లాడారు అలాగా? అబ్బే! మాట్లాడితే ఉన్న పరిశ్రమలు ఎట్టాగొట్టా తరిమేసేదాకా మనం నిద్రపోకూడదు. మనం చేసిన పని పత్తేవారాలు అయ్యి. కాబట్టి ఏంటంటే గుడివాడ అమర్నాథ్ నువ్వేదో నన్నేదో అలా అంటున్నారు, ఇలా అంటున్నారు. నేను ఎటకారంగా మాట్లాడితే ఇరగదీసేస్తాను. నువ్వు ఎటకారంగా మాట్లాడినా, ఎటకారంగా మాట్లాడకపోయినా చేసేది, చెందేది, సచ్చేది ఏమీ లేదు. అలా ఎటకారంగా మాట్లాడి ఇక్కడి దాకా తెచ్చుకున్నావు. ఆ! ఇంక ఈ మాటలు కట్టిపెట్టేస్తే బావుంటది.